మేరా భారత్ జవాన్. మంచు కొండల్లో సమరక్షేత్రం, దేశభద్రతకు నిలువెత్తు పహారాగా నిలిచిన సియాచిన్ గ్లేసియర్. ఒకవైపు చైనా, మరోవైపు పాక్ ఆక్రమిత కాశ్మీర్ నడుమ కారాకోరం పర్వత శ్రేణుల్లో ప్రపంచంలో అత్యంత ఎత్తైన యుద్ధభూమి సియాచిన్ ప్రాంతం ఉంది. సముద్ర మట్టానికి ఇరవై వేల అడుగుల ఎత్తులో మైనస్ అరవై డిగ్రీల శీతల ఉష్ణోగ్రతతో ఉన్న ఈ ప్రదేశం అత్యంత ప్రమాదకరమైన బేస్ క్యాంప్. ఎముకలతో పాటు రక్తం కూడా గడ్డకట్టుకుపోయేంత ప్రతికూలమైన వాతావరణం సియాచిన్ గ్లేసియర్. ప్రతినిత్యం సవాళ్లు, కనురెప్పపాటులో కదిలే విధ్వంస దృశ్యాలు. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ మాతృభూమి రక్షణ కోసం భారత జవాన్లు తమ ప్రాణాలకు తెగించి పహారా కాస్తున్నారు. కోట్లాది భారతీయులు సగర్వంగా సెల్యూట్ చేయవలసిన మన భారత జవాన్లు మంచు పర్వతాల్లో మంచుతో సహవాసం చేస్తూ, మృత్యువుతో నిరంతరం యుద్ధం చేస్తూ, ప్రజల రక్షణే ధ్యేయంగా తమ ప్రాణాలే తృణప్రాయంగా భావిస్తూ భారత సైన్యం రక్షా కవచంగా నిలిచిన ప్రాంతం సియాచిన్లో. ఆ మంచుకొండల నడుమ ఆ సమయంలో నూట అరవై కిలోమీటర్ల వేగంతో మంచుగాలులు వీయడం మొదలైంది. ఆ మంచుగాలుల నడుమ ఆకాశంలోని మబ్బులన్నీ ఒక్కచోట చేరాయి. మబ్బులన్నీ గుమికూడి మంచుపూలను కురిపిస్తూ సైనికులకు స్వాగతం పలుకుతున్నట్టుగా ఉంది ఆ దృశ్యం. ఆర్మీ టెక్నీషియన్లు అత్యంత ధైర్య సాహసాలతో ఎంతో శ్రమకోర్చి అక్షరాల సముద్ర మట్టానికి ఇరవై ఒకటి వేల అడుగుల ఎత్తులో నిర్మించిన ప్రపంచంలోని అత్యంత ఎత్తైన భారీ హెలిప్యాడ్ అయిన సోనం హెలిప్యాడ్ ఆవేళ సందడిగా అగుపిస్తోంది. కారణం, సోనం హెలిప్యాడ్ పైన చీతా హెలికాప్టర్లు ఎగురుతూ ఉన్నాయి. ఆ హెలికాప్టర్లలో మూడు నెలల పాటు సియాచిన్ సంరక్షించే జవాన్లతో కూడిన బెటాలియనే ఉంది. ఆ బెటాలియన్ నుండి ఒక్కొక్కరుగా జవాన్లు దిగడం మొదలుపెట్టారు. వారందరినీ దించగానే చీతా హెలికాప్టర్లు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. బెటాలియన్లోని జవాన్లు తమ తమ విధులను నిర్వర్తించడానికి సియాచిన్ గడ్డ మీద అడుగుపెట్టారు. అది లడఖ్లోని ఆర్మీ ఆఫీస్. ఆ ఆఫీస్ చుట్టూ కట్టుదిట్టమైన కాపలా ఉంది. డేగకళ్లతో పహారా కాస్తున్న గార్డులు చాలా అప్రమత్తంగా ఉన్నారు. అంతలో అక్కడికి ఒక ఆర్మీ జీపు వచ్చి ఆగింది. ఆ జీపును చూడగానే అక్కడ ఉన్న గార్డు అప్రమత్తమయ్యాడు. మెరుపు వేగంతో స్పందించి జీప్ తలుపు తెరిచాడు. ఆ జీప్ నుండి స్ఫురద్రూపి అయిన ఒక వ్యక్తి దిగాడు. ఆ వ్యక్తి ఎంతో హుందాగా ఉన్నాడు. అక్కడున్న వారందరూ సవినయంగా సెల్యూట్ చేస్తుండగా ఆ వ్యక్తి లోపలికి నడిచాడు.
ఆఫీస్లో ఉన్న వారందరికీ ఆ వ్యక్తిని చూడగానే వారి ముఖాల్లో గౌరవభావం కదలాడింది. అందరినీ చిరునవ్వుతో కలయజూస్తూ ఆ వచ్చిన వ్యక్తి సరాసరి ఆర్మీ చీఫ్ చాంబర్లేకి అడుగు పెట్టాడు. ఆ వ్యక్తి చాంబర్లేకి అడుగు పెట్టగానే తలుపులు వాటంతటవే మూసుకున్నాయి. ఆ చాంబర్లో ఆర్మీ చీఫ్ అయిన బిపిన్ చంద్ర ఎంతో ఉత్కంఠగా ఎవరికోసం ఎదురుచూస్తున్నట్టున్నాడు. చేంబర్లోకి ప్రవేశించిన ఆ వ్యక్తిని చూడగానే బిపిన్ చంద్ర కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. అది గమనించిన ఆ వ్యక్తి పెదాలపై చిరుమందహాసం ప్రత్యక్షమైంది. Welcome mister my dear Nachiketa అంటూ బిపిన్ చంద్ర ఆ వ్యక్తికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. నచికేత దేశభక్తిని నరనరానా జీర్ణించుకున్న వ్యక్తి. సాహసం అతని అసలు పేరు. దేశరక్షణ అతని ధ్యేయం. అకుంఠిత దీక్ష అతను నేర్చుకున్న క్రమశిక్షణ. తన ఇంటి పేరునే ఆర్మీ అని సగర్వంగా చెప్పుకునే వ్యక్తి. అతని శరీరంలో దిగిన బుల్లెట్లు భయంతో బయటికి రాకపోయినా అతని గుండెల్లో ఉన్న దేశభక్తి మాత్రం చెక్కు చెదరని వజ్ర సంకల్పం. ఒక్క క్షణం నచికేత వైపు కన్నార్పకుండా చూశాడు ఆర్మీ చీఫ్ బిపిన్ చంద్ర. తన ఎదురుగా నిలబడిన వ్యక్తి యుద్ధభూమిలోకి అడుగు పెడితే కొదమసింగమే. శత్రువులను చీల్చి చెండాడే మృగరాజు. వన్మాన్ ఆర్మీగా సర్జికల్ స్ట్రైక్లో ఎన్నోసార్లు మృత్యువు చివరి అంచుల్లోకి వెళ్ళి వచ్చిన వీరుడు. ఆర్మీ చీఫ్ బిపిన్ చంద్ర ఒక క్షణం మౌనంగా ఉన్నాడు. ఎదురుగా ఉన్న ప్రొజెక్టర్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఉన్న ప్రొజెక్టర్ను ఆన్ చేశాడు. ఆ ప్రొజెక్టర్ మీద ఒక వ్యక్తి మాత్రమే కనిపిస్తున్నాడు. ఆ వ్యక్తిని పరిశీలనగా గమనించసాగాడు నచికేత. బిపిన్ చంద్ర ప్రొజెక్టర్ మీద కనిపిస్తున్న వ్యక్తి ముఖాన్ని మరింత జూమ్ చేశాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ముఖం స్పష్టంగా కనిపిస్తోంది. అతడిని చూసిన నచికేత ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఆ ప్రొజెక్టర్ మీద కనిపించే ఆ వ్యక్తి దేశానికి సేవ చేయాలనే ఆశయంతో ఆర్మీలో చేరాలని ప్రయత్నించి ఒక ప్రమాదంలో ఆ అవకాశాన్ని కోల్పోయాడు. అయినా సరే దేశానికి తన వంతు సేవ చేయాలనే తపనతో అండర్ కవర్ జర్నలిస్టుగా మారాడు. అతడిని చూడగానే సోహన్ పాండే అనే పేరు అప్రయత్నపూర్వకంగా నచికేత నోటి నుండి వచ్చింది. అవును, అతను సోహన్ పాండే అంటూ చిన్నగా నిట్టూర్చాడు ఆర్మీ చీఫ్ బిపిన్ చంద్ర. నచికేత చూపులు ప్రొజెక్టర్ మీదికి మళ్ళాయి. ఎటు చూసినా మంచును కప్పుకున్న తెల్లటి మంచుకొండలు. అక్కడ మంచు తప్ప మరేమీ కనిపించడం లేదు. ఆ మంచు కొండలకు ఒకవైపున సియాచిన్ గ్లేసియర్ అనే పేరు ఇంగ్లీష్లోను హిందీలోనూ రాసిన బోర్డు ఒకటి తగిలించి ఉంది.
ఆ మంచుకొండల్లో కొంతమంది జవాన్లు ఒక్కొక్కరు దాదాపు యాభై కేజీల బరువుండే దుస్తులను ధరించి వందల అడుగుల లోతులో పేర్కొన్న మంచును అతి కష్టం మీద తొలగించుకుంటూ నడక సాగిస్తున్నారు. తమ తమ విధులను నిర్వర్తిస్తున్నారు. వారితో పాటు జర్నలిస్టు సోహన్ పాండే కూడా ఉన్నాడు. జవాన్లు చేసే పనులను చాలా జాగ్రత్తగా తన కెమెరాలో బంధిస్తున్నాడు సోహన్ పాండే. అసలు ఏం జరిగింది అక్కడ? సోహన్ పాండే ఏమయ్యాడు? వింటూనే ఉండండి.